పూర్తి నగ్నంగా విపరీత రతి ముద్రలో ఎవరు ఉన్నారు? వాళ్ళు ఎందుకు చిన్నమస్తా ముందర చిన్నమస్తా ముందు వాళ్ళు ఎందుకు ఆ విపరీతమైన రతిని చేసుకోవాల్సి వచ్చింది? చిన్నమస్తా స్వరూపం వచ్చిన తర్వాత శివుడు ఆ ఆ అవతారాన్ని చూసి ఎలా రియాక్ట్ అయ్యాడు? చిన్నమస్తా రూపం తర్వాత శివుడు మళ్ళీ ఎవరిని పుట్టించాడు? ఓం నమో వెంకటేశాయ, జై Chinnamasta. Hi and I'm doctor Bhargava Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So July పంతొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై ఐదు హైదరాబాద్ అపాయింట్మెంట్ స్టార్ట్ అయ్యాయండి. సో ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు, హొరోస్కోప్ అనాలిసిస్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఒకసారి కింద డిస్ప్లే అవుతున్న నంబర్స్ కాల్ చేసి మీరు సంప్రదించండి. ఓకే, సో ఈరోజు విశేషం ఏంటంటే, ఈరోజు టాపిక్ చిన్నమస్తా దేవత వన్ పార్ట్ వన్ అనమాట. ఎందుకంటే చిన్నమస్తా దేవత గురించి చెప్పాలంటే చాలా చాలా సమయం పడుతుంది కాబట్టి ఒక ఒక పార్ట్లో కొంచెం కవర్ చేస్తాను. సో చిన్నమస్తా